నమస్తే, నేను ప్రియా. Welcome to turpu TV news. Srikakulam జిల్లా పలాస నియోజకవర్గం వజ్రపుకొత్తూరు మండలం నువ్వులరేవు గ్రామ వంతెన అప్రోచ్ రోడ్డు సంబంధించి ఇండ్లు కోల్పోతున్న నిర్వాసితులతో గ్రామ సిబ్బంది మరియు అధికారులతో కలిసి గ్రామంలో నెలకొని ఉన్న బృందావతి మాత దేవాలయంలో జరిగిన సమావేశంలో పాల్గొన్న పలాస శాసనసభ్యులు గౌతు శిరీష సుమారు 7 ఏళ్లుగా పెండింగ్లో ఉన్న ఈ సమస్యను పరిష్కరించి పనులను వేగవంతం చేయడానికి శాసనసభ్యులు గౌతు శిరీష చొరవ తీసుకుని నిర్వాసితులను సమస్యలను అడిగి తెలుసుకుని సంబంధిత అధికారులతో అక్కడికక్కడే పరిష్కారం దిశగా చర్యలు తీసుకోవడం జరిగింది. దీంతో నువ్వులరేవు గ్రామం యొక్క రూపురేఖలు మారతాయని తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. ఆయా గ్రామ ప్రజలు ఆనందం వ్యక్తం పరుస్తూ తెలియజేశారు. ఈ కార్యక్రమానికి ఆర్డీఓ వెంకటేష్, తహసీల్దార్, ఆర్ఎన్బీజేఈ నాయకులు, పిఎసిఎస్ చైర్మన్ కణితి సురేష్, మాజీ ఎంపీపీ గోరకల వసంతస్వామి, మాజీ పిఎసిఎస్ చైర్మన్ దువ్వాడ హేమబాబు చౌదరి, గోవింద్ పాపారావు, పోతనపల్లి సాంబమూర్తి, స్థానిక సర్పంచ్ పూర్ణచంద్రరావు, మాజీ ఎంపీటీసీ వెంకటేష్ ఆనంద్, మహిళా సంఘ నాయకురాలు చోంపమ్మ, ఇతర ముఖ్య నాయకులు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
స్థలాలు మాకే ఉండిపోతే ఆ వచ్చిన డబ్బులు కూడా ఏదైతే అది పూర్తి చేయాలో వచ్చిన డబ్బులు కూడా గవర్నమెంట్కి వెనక్కి వెళ్ళిపోతుంది. ఒక మంచి ఉద్దేశంతో వస్తే దానికి ఇలా కావాలి అలా కావాలి అడగకుండా ఇబ్బంది పెట్టుంటే నేను కూడా ఎక్కువసేపు కూడా మాట్లాడలేనమ్మా. దయచేసి ఇక్కడ ఉన్న ఆడపిల్లలకి కూడా చెప్తున్నా, ఎందుకంటే నేను ఆడపిల్లని కాబట్టి మీ మాటలకి నేను కూడా ముఖ్యం ఇస్తాను. ఇలా కావాలి, ఇది సరిపోదు, ఇంకొంచెం పెంచండి అని మనం అడగడంలో తప్పు లేదు. కానీ ప్రశ్నించి వచ్చిన వాళ్ళని, వచ్చిన అధికారులని ఎందుకు వచ్చావా ఇక్కడికి అని పెంచి భయపెట్టి మాత్రం దయచేసి పంపించకండి. మాట్లాడుతుంటే ఇంతమంది ఆఫీసర్లు వచ్చి కూర్చోబెట్టామంటే అది పూర్తి చేయాలన్న ఒక మంచి ఉద్దేశంతో వచ్చాం. కానీ మీరు ఎవరు నన్ను అడగలేదు. నేనే రోజు ఇక్కడ బురద నీళ్ళలో ఎవరు ఉంటున్నారు, ఆ బ్రిడ్జ్ పూర్తయితే ఈ ఊరికి ఒక అందం వస్తుంది అని అడిగాను. ఇక్కడున్న వాళ్ళల్లోని 80% పైగా ఎవరు ఏం డిసైడ్ చేస్తారో దాని ప్రకారం వెళ్తాం. వద్దు అనుకుంటే అది చెప్పి పంపించండి. ఆ స్థలాలు మాకే ఉండిపోతే ఆ వచ్చిన డబ్బులు కూడా ఏదైతే అది పూర్తి చేయాలో వచ్చిన డబ్బులు కూడా గవర్నమెంట్కి వెనక్కి వెళ్ళిపోతుంది. ఒక మంచి ఉద్దేశంతో వస్తే దానికి ఇలా కావాలి అలా కావాలి అడగకుండా ఇబ్బంది పెట్టుంటే నేను కూడా ఎక్కువసేపు కూడా మాట్లాడలేనమ్మా. దయచేసి ఇక్కడ ఉన్న ఆడపిల్లలకి కూడా చెప్తున్నా, ఎందుకంటే నేను ఆడపిల్లని కాబట్టి మీ మాటలకి నేను కూడా ముఖ్యం ఇస్తాను. ఇలా కావాలి, ఇది సరిపోదు, ఇంకొంచెం పెంచండి అని మనం అడగడంలో తప్పు లేదు. కానీ ప్రశ్నించి వచ్చిన వాళ్ళని, వచ్చిన అధికారులని ఎందుకు వచ్చావా ఇక్కడికి అని పెంచి భయపెట్టి మాత్రం దయచేసి పంపించకండి.
స్టార్ట్ అయింది అంటే ఈ రోజుకి దగ్గర దగ్గరగా 12-13 సంవత్సరాలు ప్రాజెక్ట్ స్టార్ట్ అయింది, అంతే కదా? 2013లో స్టార్ట్ అయితే ప్రాసెస్ 2018లో కంప్లీట్ అయింది, అంతేనా? ఆల్మోస్ట్ బ్రిడ్జ్ చేసి కూడా దగ్గర దగ్గర 7-8 సంవత్సరాలు అవుతుంది.
అంతే కదా. సో ఇప్పుడు ఇన్నాళ్ళు బట్టి మనము ఇంత లేట్ అయినా కూడా చక్కగా ఈరోజు ఒక ఇనిషియేటివ్ తీసుకొని మన ఎమ్మెల్యే గారు, ఇదే కదా చాలా ప్రాజెక్ట్స్, కేంద్రీయ విద్యాలయం కానీ, ఆర్ఓబి పలాస కానీ, ఇంకా వేరే వేరే ప్రాజెక్ట్స్ మనకి ఇండస్ట్రియల్ పార్క్స్ కానీ, రోడ్స్ కానీ, రాని వాళ్ళకి ఇల్లు డబ్బులు రాని వాళ్ళకి టిడ్కో హౌసెస్ ఇలా డబ్బులు కానీ, ప్రతిదీ కూడా చాలా చక్కగా చొరవతోటి అన్నీ కూడా ఇంట్రెస్ట్ తోటి ఈ రోజున ఇక్కడికి వచ్చామంటే ఇదంతా కూడా మీరు గమనించాలా. మా యొక్క ఎలా చేయాలి ఏంటి అనేది మా యొక్క ఇది మీరు గమనించాలి అందరూ కూడా. పోతే ఈ ల్యాండ్ సంబంధించింది ఆల్రెడీ మన సర్పంచ్ గారు చెప్పారు. ఇందులో ముఖ్యమైన విషయం మీరు గమనించాల్సింది ఏంటి అని అంటే, మీకు ప్రజెంట్ అలైన్మెంట్లో ఏదైతే జాగా పోతుందో, ఏదైతే మీకు పోతుందో, ల్యాండ్ పోతుందో, భూమి పోతుందో, దానికి దాదాపు 2 రెట్లు 3 రెట్లు మనం వేరే చోట ఇస్తా ఉన్నాం. ఇది గమనించాలి అందరూ కూడా. ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ అలైన్మెంట్లో చూసుకుంటే హౌసెస్ ఏదైతే పోతున్నాయో అది 50 సెంట్లు మాత్రమే, ఓన్లీ 50 సెంట్లు. ఇప్పుడు ఏదైతే రోడ్డు మనం వేద్దాం అనుకుంటున్నామో దగ్గర దగ్గరగా 50 సెంట్లు. మనం కొత్త చోట ఎక్కడైతే కొత్త లేఅవుట్ వేసి కొత్త ఇద్దాం అనుకుంటున్నామో అది దాదాపు 2 ఎకరాల పైచిలు. సో ఇది గమనించాలి ప్రతి ఒక్కరు కూడా. అంటే మీరు ఇచ్చిన జాగాకి మీకు దాదాపు 2 రెట్లు 3 రెట్లు వేసి మీకు ఇస్తా ఉన్నాం, అవునా కదా? ఇస్తున్నాం కదా. ఒకటి. రెండు, మీ ఏదైతే ఇల్లు ఉందో, ఫర్ ఎగ్జాంపుల్ నాకు పెంకుటిల్లు ఉంది, అందులో నేను పెంకుటిల్లో ఉంటున్నాను. ఆ పెంకుటిల్లు వదిలేసినందుకు ఆ పెంకుటిల్లు కొంచెం డబ్బులు, అదేవిధంగా కొత్త చోట కొత్త లేఅవుట్లో స్థలం ఇచ్చి దాన్ని కట్టుకోవడానికి మళ్ళీ 1.5 లక్షలు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇందులో నేను చూసినప్పుడు ఒక పర్సన్కి 3,50,000 ఎస్టిమేషన్ వేశారు, కొంతమందికి 1,50,000 వేశారు, కొంతమందికి 1 లక్ష వేశారు, కొంతమందికి 2 లక్షలు వేశారు. అంటే ఆ ఇల్లు అలా వదిలేసి వెళ్ళిపోయినందుకు దాదాపు ఇది ఒక 2 లక్షలు, అదొక 1.5 లక్ష, అంటే 3,50,000 మనం ఇస్తా ఉన్నాం. అర్థమైంది కదా అందరికీను? అంటే దీన్ని బట్టి మనం ప్రభుత్వం ఎంత చక్కగా డిజైన్ చేసి అన్నీ పెట్టిందో మీరు గమనించాలి. మీరు అందరూ కూడా దీనికి సహకరించి మీ ఆధార్ కార్డులు, మీ బ్యాంక్ అకౌంట్స్ అన్నీ ఇస్తే త్వరితగతిన ఇమీడియట్గా గవర్నమెంట్తో మాట్లాడి ఆ డబ్బులు ఏవైతే ఉన్నాయో, జీవో వచ్చిన డబ్బులు ఏవైతే ఉన్నాయో అది మాట్లాడి మనం ఇమీడియట్గా తెచ్చి ప్రయత్నం చేసి లేఅవుట్ కూడా వెంటనే కూడా ఈ లేఅవుట్ ఫామ్ చేయడం, స్కెచ్ అన్ని వేసి మీ అందరికీ కూడా ఎవరైతే ఇక్కడ మనకి నిర్వాసితులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇమీడియట్గా తెచ్చి ప్రయత్నం చేస్తాము. మీరు అందరూ కూడా దానికి తప్పనిసరిగా సహకరిస్తారని ప్రతి ఒక్కరు కూడా ఈ సందర్భంగా ఈ ఈవెంట్ చక్కగా అదొకటి మన విఠల్ గారు చెప్తున్నారు, కరెక్ట్. ఇప్పుడు ఈ రోడ్డు వేయడం వల్ల ఏంటి బెనిఫిట్ అని అంటే, ఈ రోడ్డు ఏరియా అంతా కూడా ఫర్దర్గా డెవలప్ అవడానికి చాలా అవకాశం ఉంది. ఎప్పుడైనా కూడా గుర్తుపెట్టుకోవాలి, ఒక రోడ్డు వేస్తేనే, ఒక కొత్త ఇది వేస్తేనే ఆ ఏరియా అంతా కూడా డెవలప్ అవుతుంది. 10 మంది తిరుగుతారు. నేను చాలాసార్లు వచ్చాను, 2-3 సార్లు వచ్చాను. ఆ బ్రిడ్జ్ ఎక్కడానికి ఏంటి ఇది ఎక్కగలమా ఏంటి అన్న అవుతుందా పర్వాలేదు అని భయపడుతూ ఎక్కాం 2-3 సార్లు పెద్ద కారు వేసుకొచ్చినప్పుడు. సో రోడ్డు వేస్తే చక్కగా ఇబ్బంది ఉండదు, 10 మంది తిరుగుతారు. 10 మంది తిరిగితే కొత్త కొత్తగా మంచి బోలెడన్ని అవకాశాలు వస్తాయి. మనం కూడా వెళ్ళడానికి కానీ రావడానికి కానీ మనకు అనుకువగా ఉంటుంది. స్టార్ట్ అయింది అంటే ఈ రోజుకి దగ్గర దగ్గరగా 12-13 సంవత్సరాల ప్రాజెక్ట్ స్టార్ట్ అయింది అంతే కదా. 2013లో స్టార్ట్ అయితే ప్రాసెస్ 2018లో కంప్లీట్ అయింది అంతేనా? ఆల్మోస్ట్ బ్రిడ్జ్ చేసి కూడా దగ్గర దగ్గర 7-8 సంవత్సరాలు అవుతుంది అంతే కదా. సో ఇప్పుడు ఇన్నాళ్ళు బట్టి మనము ఇంత లేట్ అయినా కూడా చక్కగా ఈరోజు ఒక ఇనిషియేటివ్ తీసుకొని మన ఎమ్మెల్యే గారు, ఇదే కాదు చాలా ప్రాజెక్ట్స్, కేంద్రీయ విద్యాలయం కానీ, ఆర్ఓబి పలాస కానీ, ఇంకా వేరే వేరే ప్రాజెక్ట్స్ మనకి ఇండస్ట్రియల్ పార్క్స్ కానీ, రోడ్స్ కానీ, రాని వాళ్ళకి ఇల్లు డబ్బులు రాని వాళ్ళకి టిడ్కో హౌసెస్ ఇలా డబ్బులు కానీ, ప్రతిదీ కూడా చాలా చక్కగా చొరవతోటి అన్నీ కూడా ఇంట్రెస్ట్ తోటి ఈ రోజున ఇక్కడికి వచ్చామంటే ఇదంతా కూడా మీరు గమనించాలా. మా యొక్క ఎలా చేయాలి ఏంటి అనేది మా యొక్క ఇది మీరు గమనించాలి అందరూ కూడా. పోతే ఈ ల్యాండ్ సంబంధించింది ఆల్రెడీ మన సర్పంచ్ గారు చెప్పారు. ఇందులో ముఖ్యమైన విషయం మీరు గమనించాల్సింది ఏంటి అని అంటే, మీకు ప్రజెంట్ అలైన్మెంట్లో ఏదైతే జాగా పోతుందో, ఏదైతే మీకు పోతుందో, ల్యాండ్ పోతుందో, భూమి పోతుందో, దానికి దాదాపు 2 రెట్లు 3 రెట్లు మనం వేరే చోట ఇస్తాం.